హత్నూర పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి రెడ్డి ఖానాపూర్ గ్రామ పంచాయతీ పరిధిలో భారతీయ జనతా పార్టీకి గత శాసనసభ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల లోపల బాగా లీడ్ వచ్చిందనేటువంటి ఒక అక్కసుతో టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది ఆ గ్రామ పెద్దలు ఆ గ్రామంలో రెడ్డి ఖానాపూర్ వెల్ఫేర్ సొసైటీ పేరిట, రెడ్డి ఖానాపూర్ సమితి పేరిట ఆ గ్రామంలో ఉన్నటువంటి ఇరవై మంది యువకులు ముందుకొచ్చి ఆ గ్రామంలో ఎవరికైనా కష్టం వచ్చినా, పెళ్లి వచ్చినా, పేద విద్యార్థులు బాగా చదువుకుంటున్నా మనిషి కొంత ఆర్థిక సహాయం చేస్తూ పేద కుటుంబాలకి సాయం చేస్తూ గ్రామంలో అందరికీ తలలో నాలుకలాగా తిరుగుతూ ఉంటే పాత తరం నుంచి వచ్చినటువంటి కొంతమంది నాయకులు ఈ వ్యవస్థను జీర్ణించుకోలేక, ఈ యువకులు భారతీయ జనతా పార్టీకి ఆ గ్రామంలో రోజు రోజుకు పెరుగుతున్న ఆదరణని తట్టుకోలేకుండా హత్నూరా ఎస్ఐ గారితో కొల్లుడై తప్పుడు కేసులు పెట్టి తల పలిగితే త్రీ not seven కాదట, బొక్కలు ఇరిగితే త్రీ not seven అవుతుంది అని చెప్పి కొత్త భాష్యాన్ని చెప్పి హత్నూరా ఎస్ఐ గారు భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ఆరుగురు కార్యకర్తల్ని తప్పుడు కేసులు నమోదు చేసి రిమాండ్ చేయించడం జరిగింది. ఎవరికైతే పక్క బొక్కలు ఇరిగినాయి, చావు బతుకులలో ఉన్నారని ఆరోపించినారో వాళ్ళందరూ ఈ ఆరుగురు యువకుల్ని రిమాండ్ చేసిన గంట సేపట్లోనే వాళ్ళు వచ్చి రెడ్డి ఖానాపూర్లో తిరుగుతూ ఉన్నారు. ఈ విషయం వారికి ఎవరికి కూడా అర్థం కావట్లేదు. ఎవరు కూడా విషయాన్ని అర్థం చేసుకునేటువంటి పరిస్థితుల్లో లేరు. కాబట్టి దయచేసి నేను జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ గారికి చేసేటువంటి విజ్ఞప్తి ఏంటంటే నిష్పక్షపాతమైనటువంటి విచారణ జరిపించండి. హత్నూర ఎస్ఐని వెంటనే అక్కడి నుంచి విధులలోంచి తొలగించండి. న్యాయం చేసేంత వరకు భారతీయ జనతా పార్టీ తరఫున మా ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తూ అమాయకుల యువకుల అమాయకులైన యువకుల మీద పెట్టినటువంటి తప్పుడు కేసుల్ని వెంటనే ఎత్తేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాను. లేకపోతే ప్రత్యక్ష పోరాటానికి హత్నూర పోలీస్ స్టేషన్ దగ్గరికి పోయేందుకు కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి జిల్లా పోలీస్ యంత్రాంగం.